భోగి పండుగ ఈ సంవత్సరం జనవరి 13వ తేదీన ఆచరించాలా, 14వ తేదీన ఆచరించాలా అని చెప్పి చాలామందికి సందేహం కలుగుతున్నది. ఈ సందేహానికి ప్రధానమైన కారణం ఏమిటండి అనగా, చాలా క్యాలెండర్లో 13వ తేదీ భోగి అని చెప్పి రాయడం జరిగినది. రెండవ కారణం ఏమిటండి అనగా, చాలామంది ఈ ధనుర్మాస ప్రారంభము 16వ తేదీన కొన్ని ఆలయాల్లో, 17వ తేదీన కొన్ని ఆలయాల్లో ప్రారంభించారు. దీనివలన ఈ పండుగ ఎప్పుడు అని చెప్పి చాలామందికి సందేహం కలుగుతున్నది. శాస్త్ర ప్రకారము 14వ తేదీన మాత్రమే భోగి పండుగ ఆచరించాలి. 15వ తేదీన మకర సంక్రాంతి ఆచరించాలి. అంతేకాకుండా ఈ యొక్క మకర సంక్రమణము 14వ తేదీ రాత్రి 8 గంటల 45 నిమిషాలకి ప్రారంభమైనది. కావున 14వ తేదీ రాత్రి నుండి కూడా ఈ సంక్రమణం జరిగింది కాబట్టి